రామచంద్రాపురంలో సైబర్ భద్రతపై అవగాహన సదస్సు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో ఏపాక్ సైబర్ సెక్యూరిటీ సౌజన్యంతో the Asian foundation స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానికం రాజగోపాల్ సెంటర్లో సైబర్ నేరాల నుంచి ఏ విధంగా భద్రతను పొందాలి అనే అంశంపై MSME business persons కి శనివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ఏర్పాటుకు స్థానికంగా త్రిపాఠి ఎడ్యుకేషనల్ సొసైటీ సహకారం అందించింది. పట్టణానికి చెందిన పలువురు వ్యాపారులు ఈ సదస్సుకు హాజరయ్యారు.
ఈ సమావేశంలో సైబర్ నేరగాళ్ల వలకు చిక్కకుండా మనమంతా సాంకేతిక పరంగా అవేర్నెస్తో ఉండాలని సూచించారు. ఈ డిజిటల్ ప్రపంచంలో సైబర్ నేరగాళ్లు సాంకేతికంగా రాబోయే 10 సంవత్సరాలకు గాను ముందుగానే అప్డేట్ అయి ఉంటారని హెచ్చరించారు. సైబర్ నేరగాళ్లు ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా జరిగే విషయాలపై ఎక్కువగా కన్నేస్తారని తెలిపారు. సైబర్ నేరగాళ్లు ఏ ఏ పద్ధతుల ద్వారా వినియోగదారులను వలలో పడేసుకుని వారి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తారో సైబర్ సెక్యూరిటీ ప్రతినిధులు కళ్లకు కట్టినట్టు తెలిపారు. ఈ రోజుల్లో మనకు అక్షరాస్యత మాత్రమే సరిపోదని, ఆధునిక సాంకేతికకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ డిజిటల్ అక్షరాస్యతను కలిగి ఉండాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ కోఆర్డినేటర్ శ్రీనుబాబు, జిల్లా trainer K Ramesh Babu, KV Tripathi, Rahul Narayana, doctor KVV Satyanarayana, Dangeti Chinnababu, Kurupudi Anjibabu తదితరులు పాల్గొన్నారు.
ప్రోత్సహిస్తున్నారు గవర్నమెంట్ కూడా. ఇదే ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్ళు అనేక విధాలుగా మనం ఊహించలేము. మనం ఒక ఇంకా సైబర్ నేరగాళ్ళతో పోల్చుకుంటే మనం 10 సంవత్సరాలు అనుకున్నట్టు ఉంటుంది. ఇది ఇలాగ కూడా సైబర్ నేరం చేయొచ్చు అని చెప్పి తెలిసి బాధితులు చెప్తుంటే చాలా సందర్భాలు విన్నాను పోలీసులు. నేను అందులో కొన్ని రకాలు నేను చెప్తాను, ఎందుకంటే తరచుగా జరిగే వీటి ఉంటుంది. ఈ పదం దేని నుంచి వచ్చిందంటే చేపలు పడతారు కదా, సేమ్ అలాగే సైబర్ నేరగాళ్ళు ఎవరికైతే ఎరవేస్తారు ఈ విధంగా వచ్చిన పదం ఇది. ఎందుకంటే లేదా ఎవరైనా లోన్కి వెళ్ళారు, ఈ డేటా అంతా ఏం అవసరం లేదండి, కేవలం మన ఆధార్ కార్డ్ డేటా ఉంటే చాలు. ఎందుకంటే కేవైసీ నో your customer అని చెప్పి జరుగుతుంది. బ్యాంక్లో ఆధార్ కార్డ్ యూజ్ చేస్తారు, కానీ అదే డేటాని ఎలా వందల కొద్ది డేటా, మన దేశ జనాభా వచ్చేసి 143 కోట్లు, మన దేశ జనాభా వచ్చేసి 143 కోట్లు అండి. దాదాపు 100 కోట్ల ఆధార్ కార్డ్ డేటా సైబర్ నేరగాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఇలాగ లోకల్ ఇంటర్నెట్ షాపు ద్వారా కానీ ఏదైనా సంస్థ ద్వారా కానీ డేటా వాళ్ళు స్వీకరిస్తున్నారు. ఇదే ఆసరాగా తీసుకుని కొంతమంది చనిపోయిన వారి అకౌంట్ కూడా వాడుతున్నారు. ఎవరైనా చనిపోతే ఆ అకౌంట్కి బదిలీ చేసుకుంటున్నారు.
సైబర్ నేరగాళ్ళు దీన్ని టెర్రర్ ఫండింగ్ వాడతారు. అంటే ఉగ్రవాద సంస్థలకి ఒక ఫండింగ్గా వెళ్తుంది. ఒక ఉదాహరణకి ఒక అకౌంట్ నుంచి 10 లక్షల రూపాయలు కాజేసి అనుకోండి, దాన్ని వాళ్ళు ఎలాగా స్ప్లిట్ చేస్తారంటే ఒక 25,000, 25,000, 25,000 ఇలాగ స్ప్లిట్ చేసుకుని మళ్ళీ 25,000 ఇంకో 10 భాగాలు చేసుకుని ఇలాగా ఈ అకౌంట్లన్నీ వేరు వేరుగా అలా జమ చేసుకుంటూ వెళ్తారు. దీని ద్వారా ఏమవుతుందంటే సోర్స్ ఎక్కడి నుంచి వెళ్తుంది కానీ అవుట్పుట్ ఎక్కడికి వెళ్తుందని చెప్పి పోలీసులు కూడా ట్రేస్ చేయలేకపోతున్నారు. దీని అంతటికీ మనం జాగ్రత్తగా ఉండాలంటే మనకు ఒక అవగాహన రావాలి. ఇవి దానికోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ నిర్వహించాం. అందులో ఒక మాడ్యూల్ అంటే ఒక రకమైన సైబర్ నేరం ఫిషింగ్ అంటారు దాన్ని. అది ఎన్ని రకాలుగా ఉంటుందంటే మీరు ఇక్కడ చూడొచ్చు. ఈమెయిల్, మన బ్యాంక్ మనం వెళ్ళినప్పుడు, ఎందుకంటే రైతులు ఎవరికైతే ఈ సబ్సిడీ లోన్లు ఉన్నాయో లేదా రైతు భరోసా ఇలాంటివి ఉన్నాయో అవి ఎక్కువగా స్టేట్ అయిన తర్వాత మన ఆంధ్రాలో ఉన్న బ్యాంక్ ఏదైనా ఉందంటే అది యూనియన్ బ్యాంక్. పాపం రైతులు వాళ్ళు తెలియదు, వాళ్ళు బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ బుక్స్ ఇచ్చి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు పడ్డాయో చూడండి అని చెప్పి చెప్పారండి. ఇదే ఆసరాగా తీసుకొని సర్టెన్ బ్యాంక్స్ ని సైబర్ నేరగాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. చూడండి, భారతదేశంలో ఎక్కువగా ఉండే
ఫేస్బుక్ సెకండ్ ప్రైజ్ 10 లక్షలు, మూడో ప్రైజ్ వచ్చేసి 5 లక్షలు అండి. ఆ విధంగా ఉంది. అయితే టికెట్ ఖరీదు ఎంత అని చూస్తే ఒక టికెట్ నేను ఇమ్మీడియట్గా ప్రొసీడ్ అయిపోయాను. వెంటనే ఫోన్పే నుంచి 40 రూపాయలు కొట్టేసాను. 40 రూపీస్ ఫోన్పే నుంచి టికెట్ కొనుక్కున్నానండి. యూపీఐ నుంచి 40 రూపాయలు కొట్టి ఆ లాటరీ టికెట్ తీసుకున్నాను. తీసుకుంటే ఆ మర్నాడు ప్రైజ్ తగిలేసింది. మూడో ప్రైజ్ 5 లక్షల రూపాయలు ప్రైజ్ తగిలేసరికి బాగానే ఉంది అని అది పక్కన పెట్టుకొని మళ్ళీ ఫేస్బుక్ చూశాను. మళ్ళీ కేరళ లాటరీ ఇంకోటి కనిపించింది. ఇంకోటి కనిపిస్తే మళ్ళీ దానికి టికెట్ ఖరీదు 40 రూపాయలు అండి ఒక టికెట్. మళ్ళీ దానికి ఇంకో 40 రూపాయలు పెట్టి మళ్ళీ కొన్నానండి. మళ్ళీ కొంటే అది ఆ రోజు తగిలేసింది ప్రైజ్. ఆ రోజు 12 లక్షలు అండి. 12 లక్షలు తగిలింది. 12 లక్షలు తగిలితే మనకి ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంటే మీకు ప్రైజ్ వచ్చింది కదండి, మీరేంటి వస్తారా ఇక్కడికి, లేదంటే ఆన్లైన్ ద్వారా అమౌంట్ తీసుకుంటారా అని చెప్పేసి వచ్చింది. ఇచ్చేస్తాను అన్నప్పుడు నేను రాలేనంటే బెంగళూరు రావాలి, నేను రాలేనంటే ఆన్లైన్ ద్వారా.
Tax, income tax ఫ్రీగా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ ముందు కట్టాలి కానీ ఫైల్ డెలివరీ చేయరు అని చెప్పారండి. చెప్తే అలా కదా.
నేను ఏం బుక్ చేయలేదండి. నేను ఏం బుక్ చేయకుండా నాకు ఎలాగ పార్సల్ వస్తుందండి అని అడిగితే, అప్పుడు ఆయన అనడం ఏంటంటే, మీరు బుక్ చేశారండి అని అన్నారు. అంటే నేను ఏం బుక్ చేయలేదండి, మరి అది క్యాన్సిల్ చేసేయమంటారా ఏంటని వాళ్ళు అడిగారు. చేసింది అయితే క్యాన్సిల్, నాకైతే అవసరం లేదండి అని అడిగితే ఆయన అనడం ఏంటంటే, అయితే మీకు ఓటీపీ వస్తుందండి, మీరు ఓటీపీ చెప్పండి, క్యాన్సిల్ చేసేస్తున్నా అన్నారు. అప్పుడు ఇంటికాడ కూడా ఎవరు లేరండి, మీకు ఓటీపీ చెప్పండి, ఓటీపీ ఎలా అంటున్నారు కదా అని చెప్పేసి అంటే, అప్పుడు మా ఫ్రెండ్ తీసుకుని ఇలాగా మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, ఏంటి, ఎక్కడి నుంచి అండి పార్సిల్ రావడం అని అడిగితే, అప్పుడు ఇలా ఇలా అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత మేము అయితే పార్సిల్ బుక్ చేయలేదు, మీరు ఓటీపీ అడుగుతున్నారు కాబట్టి మీరు చెప్పండి అంటే, అలా కాదండి మీరు చెప్పాలి, చెప్పకపోతే పార్సిల్ మీరు తీసుకోవాలండి అంటే అప్పుడు మా ఫ్రెండ్ అన్నాడు, అయితే మా తెలిసిన కానిస్టేబుల్ ఒకరు ఉన్నారు, వస్తారు అక్కడ మా ఊరికి అని చెప్పేసి ఆయన వచ్చి తీసుకుంటారంటే ఇంక వెంటనే ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయాడు. అది జరిగింది.
సంతోషకరమైన కార్యక్రమం ఇది. రెండోది
చేసింది అయితే క్యాన్సిల్, నాకైతే అవసరం లేదని అడిగితే ఆయన అనడం ఏంటంటే, అయితే మీకు ఓటీపీ వస్తుందండి, మీరు ఓటీపీ చెప్పండి, క్యాన్సిల్ చేసేస్తున్నా అన్నారు. అప్పుడు ఇంటికాడ కూడా ఎవరు లేరండి, మీకు ఓటీపీ చెప్పండి, ఓటీపీ ఎలా అంటున్నారు కదా అని చెప్పేసి అంటే, అప్పుడు మా ఫ్రెండ్ తీసుకుని ఇలాగా మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, ఏంటి, ఎక్కడి నుంచి అండి పార్సిల్ రావడం అని అడిగితే, అప్పుడు ఇలా ఇలా అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత మేము అయితే పార్సిల్ బుక్ చేయలేదు, మీరు ఓటీపీ అడుగుతున్నారు కాబట్టి మీరు చెప్పండి అంటే, అలా కాదండి మీరు చెప్పాలి, చెప్పకపోతే పార్సిల్ మీరు తీసుకోవాలండి అంటే అప్పుడు మా ఫ్రెండ్ అన్నాడు, అయితే మా తెలిసిన కానిస్టేబుల్ ఒకరు ఉన్నారు, వస్తారు అక్కడ మా ఊరికి అని చెప్పేసి ఆయన వచ్చి తీసుకుంటారంటే ఇంక వెంటనే ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయాడు. అది జరిగింది.
సంతోషకరమైన కార్యక్రమం ఇది. రెండోది, చాలా మంది ఈ నెల 12వ తారీఖు తల్లుల కళ్ళల్లో ఆనందం మెరిసింది. అక్కడక్కడ కొంతమంది తల్లులకి కన్నీళ్లు పోసింది. ఎందుకంటే ఏమంటే మీకు అమ్మకు వందనం సెలెక్ట్ అయిందని ఫోన్ చేశారు. సెలెక్ట్ అయిందన్న రీసెంట్గా మండపేట జరిగింది, చెల్లెచ్చుకోలేదు.
మీకు అమ్మకు వందనం సెలెక్ట్ అయింది, మీ లిస్ట్ చూసుకున్నాను. అయితే మీకు ఓటీపీ వస్తే చెప్పండి అన్నాడు. ఓటీపీ వీళ్ళు ఏమంటారు, అయిపోయి ఆగిపోతేమో ఇది లేకపోతే అనేసి నేను బ్యాంక్కి వెళ్తామండి, అలా కాదండి మీరు ఇప్పుడు ఓటీపీ చెప్తే బ్యాంక్లో అమౌంట్ వస్తుంది అన్నారు. సరే ఓటీపీ చెప్పాను ఆ అమ్మాయి తల్లి 3 13 39 వేలు పోయిందండి. అలా ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా పడిందండి, ఈనాడులో కూడా పడింది. సైబర్ క్రైమ్స్ అనేవి వాళ్ళు ఏం చూసుకుంటారంటే సార్ చెప్పినట్టు ఆ పొంగల్ మంచి రద్దీ టైము అది చూసుకుంటారు. లేదు మనీ ట్రాన్సాక్షన్ ఎప్పుడు జరుగుతుందో అది చూసుకుంటారు. ఇప్పుడు అమ్మకు వందనం చూసుకున్నారు. అమ్మకు వందనంలో కొన్ని లక్షలు పోయినాయి. తల్లి టార్గెట్ చేసుకున్నారు. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రామ్. ఇలా కండక్ట్ చేయడం అనేది మనకు అదృష్టం. హాజరు కాని వాడు దురదృష్టం అనిపిస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ అండి. I like this program. And మళ్ళీ ఇంకొకసారి మీరు వీలు చూసుకుని ఇక్కడ కండక్ట్ చేయవలసింది కోరుతున్నాం. స్టూడెంట్స్ కూడా పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు మోడర్న్ కాలేజీ అలాంటి కాలేజెస్ ఉన్నాయి అనుకోండి, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మీరు పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు తెలుసుకున్న విషయాన్ని తల్లిదండ్రులు చెప్పి వాళ్ళు కూడా చైతన్యవంతులు చేస్తారు. తద్వారా మీరు ఏదైతే ఏముందో అది సక్సెస్ అవుతుంది.
అది కూడా మీకు చూపిస్తాను చూడండి, ఇప్పటికీ నాకు ఉన్నది టవర్ హైదరాబాద్ అని నేను ఫీడ్ చేసుకున్నాను. ఎలా అంటే నాకు కొద్దిగా పొలం ఉంటే ఒక 5 నిమిషాల్లో మీకు టవర్ వేస్తామండి, ఇలాగ మీరు అర్జెంటుగా ఒక 25,000 కొట్టండి అని ఫోన్ చేశారు. అయితే మీ వెంటనే డాక్యుమెంట్స్ అవి మాకు పెట్టండి, మీకు 10 లక్షలు కొడతా ఉన్నారు. మనం పెద్ద ముదుగులం కదా, ఆ 10 కొట్టండి 25 కొడతామని మనం అన్నాం. అన్నప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మీరు 25 కొట్టేశారంటే మీకు 10 లక్షలు నెలకే దానికి టవర్ పెట్టుకున్నందుకు ఒక 50,000 మీకు ఫోన్పే చేసేస్తాం, ముందర మాకు ఫోన్పే చేసేయండి, మీ డాక్యుమెంట్స్ మీ పాస్బుక్ జిరాక్స్ ఇవన్నీ పెట్టామన్నారు. పెట్టామంటే కొంచెం గట్టిగా మాట్లాడితే ఇంకొకటి ఇచ్చుకున్నాడు ఫోను. ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ అతను
ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి మీ ముందుకు వచ్చానండి. నేడు మన రామచంద్రపురం పట్టణంలో APAC Asian Pacific Organisation and MSME Foundation ద్వారా మా ఎడ్యుకేషనల్ సొసైటీ ద్వారా ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగిందండి. ఈ వర్క్షాప్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ మీద నిర్వహించాము. మనం చూస్తుంటే గత 10 సంవత్సరాలుగా మన దేశంలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ కానీ అన్ని విధమైన ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ బాగా పెరిగిపోయినాయండి. దీన్ని ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాలు అనేక నేరాలకు పాల్పడుతూ వచ్చారండి. ఇలాగ జనరల్ పబ్లిక్లో ఒక డిజిటలైజేషన్ ఎరాలో ఒక జనరల్ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి మీ ఫౌండేషన్ ఫర్ ఎంఎస్ఎంఈ క్లస్టర్స్తో మా సంస్థ వెళ్ళి మాట్లాడి మన పట్టణంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా ప్రజలు ఒక బ్యాంక్ మెసేజ్ నుంచి అనుకుని చెప్పి ఇలాగ సైబర్ నేరాలకు లోన్ అవుతున్నారో, లేదా ఫ్లిప్కార్ట్ డెలివరీ అని చెప్పి ఎలా డబ్బులు పోగొట్టుకుంటున్నారో, ఆన్లైన్ గేమింగ్ ద్వారా పిల్లలు ఎలాగ డబ్బులు పోగొడుతున్నారో అదన్నీ వివరించడం జరిగింది. అలాగే దాని నుంచి మీరు ఎలా బయటపడాలి, ఎలా లోబడకూడదు అని చెప్పి ఒక ప్రికాషనరీ స్టెప్స్ కూడా ఇవాళ ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ మా గ్రామంలో నిర్వహించినందుకు క్లస్టర్స్ ఫర్ ఎంఎస్ఎంఈకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good.
Cyber security అన్నది అవేర్నెస్ జనరల్ పబ్లిక్గా కన్నా ఒక మీడియా ద్వారా వెళ్తే ఎక్కువ అవేర్నెస్ వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నామండి. మేము పిలవగానే మా ఆహ్వానం మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.